Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎస్, ఎక్కడ అడుగు పెట్టకూడదో అక్కడే అడుగు పెట్టింది. ఏ గడ్డపై దాని ఆనవాళ్లు కనిపించకూడదు అని జనాలు కోరుకున్నారో అదే గడ్డపైకి ఎంట్రీ ఇచ్చేసింది. విశ్వనగరంలో కరోనా కలకలం మొదలైంది. తెలంగాణలో మొదటి పాజిటివ్ కేసు నమోదవగా అది హైదరాబాద్లోనే వెలుగు చూసింది. నిత్యం లక్షలాది జనాభా తిరిగే మహానగరంలో కరోనా కేసు నమోదు కావడం నగరవాసుల గుండెల్లో గుబులు రేపుతోంది. ఇప్పుడు హాంకాంగ్, చైనా, సింగపూర్లో కరోనా కేసులు పెరుగుతున్న సమయంలో మన దేశంలో కాదులే అనుకున్నాం, కానీ మన దేశంలోకి ఎంట్రీ ఇచ్చి చాప కింద నీరులా పాకుతోంది. తెలుగు రాష్ట్రాల్లోకి రావని ఆలోచన వచ్చేలోపే ఏపీ, తెలంగాణలో ఎంటర్ అయిపోయింది. ఏపీలో 3 కేసులు ఉన్నట్టు సమాచారం అందుతూ ఉండగా తెలంగాణలో శుక్రవారం ఓ కేసు నమోదైంది. హైదరాబాద్లోని Kukatpally ప్రాంతంలో ఓ వైద్యునికి కరోనా పాజిటివ్ గా నిర్ధారణ అయిందని అధికారులు ప్రకటించారు. గత 2 రోజులుగా జ్వరంతో బాధపడుతున్న ఆయనకు ఆర్టీపీసీఆర్ పరీక్ష నిర్వహించగా పాజిటివ్ గా తేలింది. వైద్యుడికి కరోనా రావడంతో ఆందోళన వ్యక్తమవుతుంది. ఇక హైదరాబాద్లో మొదటి కేసు రావడంతో గాంధీ ఆసుపత్రి అప్రమత్తమైంది. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండేలా 35 పడకలతో కూడిన ప్రత్యేక కోవిడ్ వార్డును ఏర్పాటు చేశారు. ఇప్పటికే ప్రస్తుతం దేశంలో 250కి పైగా కేసులున్నాయి. ఎక్కువగా కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, పుదుచ్చేరిలో కరోనా కేసులు అధికంగా ఉన్నాయి. కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరులో గత కొద్ది రోజులుగా కరోనా వైరస్ కేసులు మళ్లీ పెరుగుతూ ఉండటం ఆందోళన కలిగించే విషయం. ముఖ్యంగా గత 20 రోజుల్లో కేసుల సంఖ్య క్రమంగా పెరుగుతున్నాయి. ఈ ఏడాది కర్ణాటకలో ఇప్పటివరకు 35 కోవిడ్ కేసులు నమోదయ్యాయి. ఇందులో 32 కేసులు ఒక్క బెంగళూరు నగరంలోనే వెలుగు చూడటంతో కర్ణాటక ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. ఇలా ప్రధాన నగరాల్లో కరోనా కేసులు అదుపు లేకుండా పెరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. అందుకే హైదరాబాద్ ప్రజలు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. 5 ఏళ్ల క్రితం కూడా ఇలా ఒక్కటిగా నమోదైన కేసులు తర్వాత విశ్వవ్యాప్తమయ్యాయి. కోవిడ్ ధాటికి ప్రజల జీవితాలు తలకిందులయ్యాయి. అందుకే కరోనా వ్యాప్తి అధికమయ్యాక జాగ్రత్తలు పాటించడం కంటే ఇప్పటి నుంచే జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు కోరుతున్నారు. జ్వరం, దగ్గు, జలుబు, గొంతు నొప్పి లక్షణాలు కనిపిస్తే ఇంట్లో విడిగా ఉండాలని వైద్యుల సలహాలు సూచనలు అనుసరించి మందులు వాడాలని తెలిపారు. ప్రయాణాల్లోనూ జన సమూహాల్లో ఉన్నప్పుడు తప్పనిసరిగా మాస్కులు వాడాలని అధికారులు తెలిపారు. కోవిడ్ కేసుల ప్రభావిత ప్రాంతాల నుంచి వచ్చిన వారు అనుమానిత లక్షణాలు కనిపిస్తే వెంటనే నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలని పేర్కొన్నారు. అదేవిధంగా తరచూ చేతులు శుభ్రం చేసుకోవాలని సూచించారు.
కరోనా కేసులు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలెవరూ భయపడొద్దని, దేశంలో పరిస్థితి అదుపులోనే ఉందని కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. అయితే ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని రాష్ట్రాలకు విజ్ఞప్తి చేస్తోంది.